సార్, మనకి ప్రోబయోటిక్స్ కావాలి అని అంటే ఒకప్పుడు మన ఊర్లలో చూసేవాళ్ళం. నేను కూడా చూసాను అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. సో మంచిగా ఒక మట్టి కుండలో గంజన్నాన్ని పెట్టి దాన్ని పులియబెట్టడం అలాంటిది చేసేవారు. సో పులియబెట్టినటువంటి ఆహారాలు చాలా ఉండేవి. సో రాను రాను ఏంటంటే అది పూర్ పీపుల్ ఫుడ్, దాన్ని అవాయిడ్ చేయాలన్నట్టుగా దాన్ని పక్కకు పెట్టేశారు. ఇప్పుడు ప్రోబయోటిక్స్ కావాలంటే క్యాప్సూల్స్ రూపంలో వస్తున్నాయని అంటున్నారు, వాటిని తీసుకోమంటున్నారు. వీటిని ఏ రకంగా తీసుకోవచ్చు అంటారు? తీసుకోవచ్చా లేదా?
అసలు నేను చెప్పేది, నా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ నా స్పెషాలిటీ, ఓకే. అండ్ ఈ ప్రోబయాటిక్స్ ఇది మల్టీ బిలియన్ డాలర్ బిజినెస్ అయింది ప్రపంచం అంతా కూడా, ఓకే. సో పేషెంట్స్ వచ్చి నన్ను అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు I'm taking this probiotics, ఇది మంచిదా కాదా, తీసుకోవాలనా లేదా, ఆల్ that stuff. So 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి ప్రోబయోటిక్ గురించి రీసెర్చ్ జరుగుతుంది. ఎన్నో రకరకాల పబ్లికేషన్స్ కూడా వచ్చాయి. ఒకసారి మంచిది, అందరూ తీసుకోవచ్చు. ఒకసారి కేవలం ఈ జబ్బులు ఉన్న వారికి ప్రోబయాటిక్స్ మైట్ హెల్ప్. ఇంక కొన్ని పబ్లికేషన్స్లో ప్రోబయాటిక్స్ తీసుకున్నప్పటికీ హార్ము, నీకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, ఓకే, నీకు వేరే ప్రాబ్లమ్స్ రావచ్చు, please don't take probiotics unnecessarily అంటాం. మీరు అన్నట్టు best probiotic in the world, cheapest probiotic is పెరుగు, అంతే కదా.
ఎస్.
రైస్, గంజి అన్నము లేకుంటే రాత్రి వండిన రైస్ రెఫ్రిజిరేటర్లో పెట్టుకున్న తర్వాత ఫర్మెంటేషన్ అవుతుంది.
వాడడం.
ఆ ఫర్మెంటేషన్ అయినప్పటికీ ఏమవుతుంది, అందులో కొన్ని బ్యాక్టీరియా, ఓకే, ఉంటుంది. ఆ బ్యాక్టీరియా చాలా హెల్ప్ఫుల్, అంతే. ఫర్మెంటేషన్ వలన ఫర్ ఎగ్జాంపుల్ పెరుగులో ఏముంది, లాక్టోబాసిలస్ అంటాం. Lactobacillus is a very good component of this probiotic capsules.
Okay.
ఇప్పుడు ప్రోబయాటిక్స్ మనం బయట ఫార్మసీస్లో అమ్మినప్పటికీ కూడా మేము ఏం చూస్తాము, అందులో ఏ బ్యాక్టీరియల్ స్పీసీస్ ఉంది. ఈ ప్రోబయాటిక్స్ డిఫరెంట్ బ్యాక్టీరియల్ కల్చర్స్తో తయారవుతాయి.
ఓకే.
అండ్ అందరికీ ఒకటే ప్రోబయాటిక్ హెల్ప్ కాదు.
Okay.
So we will look into ఈ ప్రోబయాటిక్లో ఏ బ్యాక్టీరియల్ స్పీసీస్ ఉన్నాయి ఈ పేషెంట్కు. ఇప్పుడు సంబడి ఇన్ఫ్లామేటరీ బౌల్ డిసీజ్ అంటాం, అంటే గట్టుకు సంబంధించిన జబ్బులు. ఈ జబ్బుల్లో మేము బాగా ఆలోచిస్తూ పేషెంట్స్కు ప్రిస్క్రైబ్ చేస్తాం. ఈ డిసీజ్లో ఈ కాంపోజిషన్ ఉన్నప్పటికీ ఈ ప్రోబయాటిక్ బాగుంటుంది, తీసుకుంటే బెటర్ అనేసి. పర్సనలీ హెల్తీగా ఉన్నప్పటికీ no probiotic is necessary.
అంటే లాక్టో ఇంటాలరెన్స్ ఉండేవాళ్ళు ఇలా తీసుకోవచ్చా క్యాప్సూల్స్ మాదిరిగా?
Yeah, lactose intolerance ఉన్నప్పటికీ ఇప్పుడు లాక్టోస్ ఫ్రీ మిల్క్ వచ్చింది, ఆల్టర్నేటివ్ మిల్క్ తీసుకోవచ్చు, దాంతో పెరుగు చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
ఆప్షన్స్ చాలా ఉన్నాయి. If necessary you can take lactobacillus ఉన్న ప్రోబయాటిక్ తీసుకోండి. ఓకే, అది చేయడం కొంత కష్టం, కానీ ఈజీగా మార్కెట్లో అవైలబుల్ ఉంది. అది ఎలా డైజెస్ట్ చేసుకుంటాము, మోర్ దెన్ మన ఫుడ్ ఆహారం డైజెషన్ కంటే ఎక్కువ ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది ఇన్ఫర్మేషన్ డైజెషన్.
ఇన్ఫర్మేషన్.
Information digestion is the biggest problem.
అదే కదా!
దానికి నా దగ్గర ఏం మందు లేదు.
ఇప్పుడు మీరు చెప్పారు పెరుగు తీసుకోమని చెప్పారు, కరెక్టే. మళ్ళీ అడుగుతారు ఇక్కడ పెరుగు కూడా ప్యాకెట్ లో వస్తుంది, రైస్ కూడా పాలిష్డ్ అయిపోయింది, నేను ఎలా తీసుకోవాలి దీన్ని, ఇది ఎలా నాకు హెల్ప్ అవుతుంది అని.
అంటే పెరుగు వెస్ట్రన్ కంట్రీస్లో ఎన్నో దశాబ్దాల నుంచి పెరుగు డబ్బులలో వస్తుంది. బిగ్గెస్ట్ బ్రాండ్ అక్కడ డానన్ అంటాం. ఇప్పుడు అది కూడా ఇండియాలో కూడా అవైలబుల్ ఉంది. ఆ కంపెనీ ఇక్కడ కొలాబరేషన్తో కొన్ని డైరీ ఫార్మ్స్తో కూడా ఇండియాకు కూడా వచ్చింది. Danone is a very popular, A grocery store మీద డానన్ ఉంది. వాళ్ళు డాన్ వాళ్ళు ఏం చేశారంటే చూడు, ఈ కమర్షియల్లో ప్రోబయాటిక్స్ ఎవరైతే ప్రొడ్యూస్ చేసి thousands of dollars, millions of dollars సంపాదించుకున్నారు. అదే వీడు అనుకుంటున్నాడు, నేను మంచిగా పెరుగు అమ్ముతున్నాను, ఓకే ఇది న్యాచురల్ ప్రోబయాటిక్, వీడు కమర్షియల్గా వచ్చేసి క్యాప్సూల్స్ అమ్మేసి వీడు ఇంత బిలియన్స్ కొట్టేస్తున్నాడు అనేసి.
కొట్టేస్తున్నారు కదా!
సో వాళ్ళు ఏం చేసుకున్నారు, వాళ్ళు ప్రోబయాటిక్ బిజినెస్ పోయారు. అంటే డానన్ ప్రోబయాటిక్ అనేసి మొదలుపెట్టారు. అంటే
వాళ్ళని చూసి వీళ్ళు కూడా కన్వర్ట్ అయిపోయారు అందులో కొత్త బాడీ మార్కెటింగ్.
అంటే కన్వర్ట్ మార్కెటింగ్ గిమిక్. సేమ్ పెరుగును వాడు ప్రోబయాటిక్ అని పెట్టేశాడు, డానన్ ప్రోబయాటిక్.
అందులో ఉండేదే అది కదా!
సో నువ్వు కస్టమర్గా నువ్వు గ్రోసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు ప్రోబయాటిక్, యా ఇదో స్పెషల్ డానన్ ప్రోబయాటిక్, నువ్వు అన్నేళ్ళ వరకు అదే తీసుకుంటున్నావు.
ఆ! అదే కదా!
అది information overload, information indiscipline, okay, information misguidance. మీరు ప్రజలకు కన్వే చేసే ఏదే కానీ, న్యూసే కానీ, ఇన్ఫర్మేషనే కానీ, హానెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే అందరు బాగుపడతారు.